Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుడికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేస్తున్న దేవాతి దేవుడికే నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని చూసినట్లయితే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం గమనించినట్లయితే, సుఖభోగముల యందు ప్రవర్తించున్నది బ్రతుకుచుండియు చచ్చినదై యుండును, వారు నిందారహితులై యుండునట్లు ఇలాగు ఆజ్ఞాపించుము. తిమోతి రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే, సుఖభోగములు అనుభవించు లేక ప్రవర్తించున్నది బ్రతికియుండియు చచ్చినదై ఉండును, వారు నిందారహితులై ఉండునట్లు ఇలాగు ఆజ్ఞాపించుము. ఈ లోకములో నిజముగా సుఖభోగము అనుభవించడము అంటే ఆ విధమైనటువంటి బ్రతుకు బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని ఇక్కడ తిమోతి గారు మనకు పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఈ నేటి అంత్య దినాల్లో కావలసిన యొక్క వర్తమానాన్ని మనకు అందచేస్తూ ఉంటున్నాడు కదా. ఆ విధమైనటువంటి సుఖభోగములు అనుభవించుట కంటే చచ్చుట మేలు అని చచ్చినదై ఉండును, అలాంటి వారు నిందారహితులై ఉండునట్లుగా ఇలాగు ఆజ్ఞాపించుము కదా. వాళ్ళు నిందారహితులుగా ఉండలేరు, ఎందుకంటే వారి మీద ఎన్నో నిందలు ఉంటాయి. వారు సుఖభోగములకు అనుభవించి మోషే గారిని మనం చూస్తాం. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో ఇదిగో సుఖభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో నింద అనుభవించుట మేలు అని మోషే గారు ఒక చక్కటి పిలుపునిచ్చాడు అనేకులకి. ఇక్కడ తిమోతి గారు కూడా చెప్తా ఉంటున్నారు, ఎవరైతే సుఖభోగముల యందు ప్రవర్తించున్నది బ్రతుకుచూ ఉంటున్నారో వారందరూ చచ్చిన వారై ఉన్నారు. ఇదిగో వారు నిందారహితులై ఉండునట్లుగా వారికి ఈ విధముగా ఆజ్ఞాపించుండలేక ఈ విధముగా చెప్పుండి అని తెలియచేస్తూ ఉంటున్నాడు. నిజముగా సుఖము భోగము అంటే ఈ లోకంలో దేవుణ్ణి మరచి ఉండడమే.
నిజముగా దేవుణ్ణి మరచి ఉండి లోకములో ఎంతోమంది సుఖభోగముల వైపుకు, డబ్బు వైపుకు, సంతోషము వైపుకు, కొద్ది కాల సంతోషము కొరకు పరుగులు తీసేవారు. డబ్బు మాయలో పడి అదే ప్రపంచం అనుకొని పరుగులు తీసేవారు. కుటుంబాన్ని పట్టించుకోకుండా, బిడ్డలను పట్టించుకోకుండా, భార్య భర్తలను పట్టించుకోకుండా అనేకమైనటువంటి అడ్డదారులు తొక్కేవారు. వారికి నిజముగా సుఖమే ఉంటుంది, కానీ అది కొద్ది కాలమే ఉంటుంది. అలాంటి బ్రతుకు బ్రతికే కన్నా చచ్చుట మేలు అని దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడండి. నిజముగా లోకంలో కొంతమంది అయితే మరి దరిద్రమైనటువంటి బ్రతుకు బ్రతుకుతూ ఉంటారు. ఇక్కడ వీరికి సపోర్టుగా ఉంటూ, వారికి సపోర్టుగా ఉంటూ, వారిద్దరు ఇచ్చే డబ్బులు తింటూ దొంగల వలె బ్రతుకుతూ ఉంటారండి. అమ్ముడు పోయే స్వభావాలు, డబ్బుకు అమ్ముడు పోయే స్వభావాలు. పరిశుద్ధ గ్రంథంలో డబ్బుకు అమ్ముడు పోయిన వ్యక్తిని మనం చూస్తాం. యూదా ఇస్కరియోతు యూదా చూసినప్పుడు ఆయన యేసుక్రీస్తును 30 వెండి నాణ్యాలకు అమ్ముకున్నాడు. కానీ ఆ బ్రతుకు బ్రతికే కన్నా చచ్చుట మేలు అని తనంతల తానే ఉరివేసుకుని చనిపోయాడండి కదా. అంత దౌర్భాగ్య స్థితి ప్రజలకు ఎందుకు చెప్పు? నువ్వు ఉంటే దేవుని యందు నమ్మకమైనటువంటి వాని వలె ఉండాలి. ఇచ్చిన పనిని నమ్మకంగా కొనసాగించాలి. దేవునిలో ఉండడమే కాదు, కానీ లోకంలో జీవించినప్పుడు కూడా నీ ప్రవర్తనను చూసి ఎదుగో వీడు నమ్మకస్తుడు అనే ఒక పేరును పొందుకోవాలి తప్పగానే ఇదిగో వాడు యూదా వలె దొంగ స్వభావము కలిగిన వాడు, వాడు డబ్బుకు అమ్ముడు పోయే వ్యక్తి అని ఎప్పుడు ఏ రోజు కూడా మనుషుల యందు సాక్ష్యాన్ని సంపాదించుకోవడానికి వీల్లేదండి. కొద్ది కాల సుఖభోగములు అలాంటి బ్రతుకు బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని తిమోతి గారు ఎలా చెప్తా ఉంటున్నారో, నిజముగా నేటి దినాల్లో మనము అలాంటి వారిని చూస్తే ఏం బ్రతుకు రానిది అని మాట్లాడే విధముగా ఉండడానికి వీల్లేదండి. దేవుడు ఇచ్చిన యొక్క కృపను బట్టి నమ్మకంగా, యథార్థముగా, జాలి కలిగించే విధముగా, కనికరము కలిగే విధముగా నీ జీవితము ఉండులాగున ఈ సమయమందు ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, జీవము కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు. నిజముగా సుఖభోగములు అనుభవించుట కంటే తండ్రి నీ సన్నిధిలో అయా మేము నివాసము చేయుటే గొప్ప భాగ్యము ప్రభు. సహాయమును మీరు దయచేయండి. అట్టి వారి లోకములో ఎంతోమంది ఉంటున్నారు కాబట్టి అట్టి బ్రతుకు బ్రతికే కన్నా చనిపోవడం బెస్ట్గా భావించే వాళ్ళు ఉంటున్నారు. దయచేసి ఆనాడు ఇస్కరియోతు యూదా ఏ విధముగా వెండి నాణ్యములకు అమ్మబడి ప్రభా తన ప్రాణాన్ని తను ఉరివేసుకొని చనిపోయినారు. అట్టి స్థితిలో ఏ ఒక్కరూ ఉండకుండానట్లు నీతిగా, న్యాయముగా, ధర్మముగా ప్రభు ప్రతి వారు నడవగల కృప, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమెన్. Praise Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.